Hi friends, welcome to T F C Media Planet Leaf. మన చుట్టూ ఉండే ఈ ప్రపంచంలో మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయి. రోజు మనం చూసే, వినే ఎన్నో విషయాలలో మనకు తెలియని కొన్ని రహస్యాల గురించి తెలిసినప్పుడు ఒక షాక్డ్ ఫీలింగ్ కలుగుతుంది. మరి అలాంటి టాప్ టెన్ అన్నోన్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. So let's start the count down. Number ten, two thousand ఎయిట్లో japan శాస్త్రవేత్తలు ఒక కొత్త రకం బ్యాక్టీరియాని కనిపెట్టారు. ఈ బ్యాక్టీరియా పుట్టింది ఎక్కడో కాదు, చాలా మంది హెయిర్ స్టైల్ గురించి వాడే హెయిర్ స్ప్రేలలో ఈ బ్యాక్టీరియా రాడ్ షేప్లో ఉండి థర్టీ డిగ్రీస్ హీట్లో కూడా బ్రతకగలదట. అయితే ఈ బ్యాక్టీరియా మనుషులపై ఏ రకమైన ప్రభావం చూపిస్తుంది అనే విషయంపై పరిశోధనలు ఇంకా జరుగుతున్నాయి. నంబర్ నైన్, పూర్వం రోమన్లు డైలీ పళ్ళు తోముకునే టూత్ పౌడర్లో మనుషులు లేదా పశువుల urine కలుపుకుని వాడేవారట. యూరిన్లో హై అమౌంట్ ఆఫ్ అమోనియా ఉండటం వల్ల పళ్ళు తెల్లగా అవుతాయని యూరిన్ని వాడేవారట. నంబర్ ఎయిట్, నైన్టీన్ ట్వంటీ త్రీలో జాకీ ఫ్రాంక్ హేస్ అనే రేసర్ ఫుల్ ఫేమస్ అయ్యాడు. అది ఆయన చనిపోయాక. అది ఎలాగంటే, new york సిటీలోని బెల్మాంట్ హార్స్ రేసింగ్ పార్క్లో తన గుర్రం స్వీట్ కిస్ మీద రేసింగ్ స్టార్ట్ చేసిన కొన్ని నిమిషాలకే హార్ట్ అటాక్ వల్ల చనిపోయి ఆ గుర్రం మీదే అతని బాడీ ఉండిపోయిందట. అయితే ఆ గుర్రం మాత్రం ఫస్ట్ ఫైనల్ లైన్ని క్రాస్ చేసి ఆ రేస్ నెగ్గింది. నంబర్ సెవెన్, మనం స్పీడ్ని సౌండ్తో కానీ లైట్తో కానీ పోలుస్తాం, ఎందుకంటే అవి చాలా వేగంగా ప్రయాణిస్తాయి కాబట్టి. వీటిలో లైట్కి వేగం ఎక్కువ. అయితే లైట్ ఎప్పుడూ ఒకేలా ట్రావెల్ చేయదట. ఒక్కొక్కసారి అది తన స్పీడ్ తగ్గించుకుంటుందని ఈ మధ్య జరిగిన కొన్ని పరిశోధనలలో తేలింది. లైట్ యొక్క lowest speed thirty eight miles per hour. Number six, అమెరికాలోని కెంటకీ అనే స్టేట్లో కొన్ని సంవత్సరాల ముందు వరకు బ్లూ స్కిన్తో ఉండే మనుషులు ఉండేవారట. వీళ్లను బ్లూ ఫ్యూజిట్స్ అని పిలిచేవారు. వారు ఇలా నీలం రంగులో ఉండటానికి కారణం వారి బాడీలో జెనెటిక్ లోపం వల్ల మెథిమోగ్లోబినిమియా అనే వ్యాధి అట. అయితే doctor Kevin three, nurse Ruth Pendergrass అనే ఇద్దరు కృషితో ఆ వ్యాధిని పూర్తిగా నయం చేశారట. నంబర్ ఫైవ్, ప్రపంచంలో కల్లా అత్యంత ఎత్తైన పర్వతం ఎవరెస్ట్. ప్రతి సంవత్సరం ఫోర్ ఎంఎం ఎత్తు పెరుగుతుందట. ఎవరెస్ట్ పెరుగుతుందని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కనిపెట్టారు. అప్పుడు శాటిలైట్స్ ద్వారా తీసిన కొన్ని ఇమేజెస్లో అంతకు ముందు ఉన్న హైట్ కన్నా ఏడు అడుగులు పెరిగి ఉండటం గమనించిన శాస్త్రవేత్తలు దానిపై ఎన్నో పరిశోధనలు జరిపి ఎవరెస్ట్ హైట్ పెరుగుతుందని తెలుసుకున్నారు. ఇలా పెరగడానికి కారణం భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ కదలటం వల్లట. నంబర్ ఫోర్, ప్యారిస్లో మెయిన్ అట్రాక్షన్ ఈఫిల్ టవర్ అని చెప్పాలి. మొత్తం ఐరన్తో తయారు చేసిన ఈ టవర్ ఇప్పుడు ఎండకి మెల్ట్ అవుతుందని ఈఫిల్ టవర్ ప్రేమికులు బాధపడుతున్నారు. ఈఫిల్ టవర్ పై భాగం ఎండకి కరిగి ఏడు అంగుళాలు ప్రక్కకు ఒరిగిందట. నంబర్ త్రీ, ప్రపంచంలో ఎక్కువగా వాడుకలో ఉండే భాష english. ఈ ఇంగ్లీష్లో మొత్తం ఇరవై ఆరు లెటర్స్ ఉంటాయి. ఈ ఇరవై ఆరు లెటర్స్ అన్నీ ఒకే సెంటెన్స్లో ఉన్నాయి. ఆ సెంటెన్స్ ఏమిటంటే the quick brown fox jumps over the lazy dog. Number two, పూర్వం మ్యామత్స్ అనే పెద్ద సైజు ఏనుగులు ఉండేవి. ఇవి ఇప్పుడు చూస్తున్న ఏనుగుల కంటే రెండింతలు పెద్దగా ఉండేవట. అయితే ఇవి ఐస్ ఏజ్లోనే అంతరించిపోయాయని చాలా కాలం వరకు అనుకున్నారు. రీసెంట్గా జరిగిన కొన్ని పరిశోధనల ప్రకారం అవి నాలుగు వేల సంవత్సరాలకి పూర్వం వరకు ఉన్నాయని, ఆ సమయానికి ఇండస్ వ్యాలీలో సివిలైజేషన్ ఒక వెలుగు వెలుగుతోందని, ఈజిప్ట్లో పిరమిడ్స్ కట్టడం స్టార్ట్ అయిందని అంటున్నారు. నంబర్ వన్, చాక్లెట్స్ అంటే ప్రపంచంలో చాలా మందికి ఇష్టం. మరి ముఖ్యంగా డార్క్ చాక్లెట్ తింటే హెల్త్కి చాలా మంచిదని డాక్టర్స్ చెబుతున్నారు. అయితే ఈ డార్క్ చాక్లెట్ వల్ల కుక్కలు చనిపోతాయట. ఎందుకంటే డార్క్ చాక్లెట్ తయారు చేయడానికి ఉపయోగించే కోకో పౌడర్లో థియోబ్రోమైన్ అనే పదార్థం ఉంటుందట. ఇది మనుషుల మీద పాజిటివ్గా, జంతువుల మీద నెగిటివ్గా పనిచేస్తుందట, మరీ ముఖ్యంగా కుక్కల మీద. సో ఇవి friends top ten unknown facts. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.